Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. ఈ రోజు ఆయనతో మాట్లాడి వంటింట్లో దొరికే చిన్న చిన్న పదార్థాలతో మన లైఫ్ని ఎలా సెట్ చేసుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని ఎలా మంచిగా ఉంచుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాము. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, అయితే నిద్రలేమికి కూడా మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న కిచెన్లో ఏమైతే దొరుకుతాయో వాటితో ఏదైనా రెమెడీస్ చేసుకోవచ్చా? ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో అందరూ చెప్తున్న మాట నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు అని చెప్పి, దీనివల్ల చాలా health ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఇంటి చిట్కాలతో దీన్ని సరి చేసుకోవచ్చా?
తప్పకుండా అమ్మా. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు.
అవును.
సో ఈ రోజుల్లో మరి చిన్నపిల్లల నుంచి పెద్దల పెద్దల వరకు కూడా ఆ భాగ్యం ఉన్నటువంటి వాళ్ళు చాలా చాలా తక్కువైపోయారు.
అవును.
దానికి సవా లక్ష కారణాలు అన్నట్లు మనసు ఉంటే మార్గం ఉందమ్మా. సో నిజంగా మనము సక్రమైన నిద్రను పొందాలంటే, క్షేమదాయకమైన నిద్రను పొందాలంటే, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ సైడ్ బెనిఫిట్స్తో ఉండేటువంటి నిద్రను పొందాలంటే ప్రకృతి అనేక రకాలైనటువంటి ఆహార ఔషధాలను కూడా ప్రసాదించడం జరిగిందమ్మా. గత కొన్ని వీడియోల్లో కూడా నేను కొన్ని చెప్పడం జరిగింది. చాలా సులువైనటువంటి ఫార్ములాస్, చాలా చాలా మంచి మంచి టిప్స్, ఈజీ టిప్స్ చెప్పడం జరిగింది. అది చాలా మంది ఫాలో అయ్యారు, ఇప్పటికి ఫాలో అవుతున్నారు, ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు, చాలా బాగుందని చెప్పేసి. మరి ఇప్పుడు కామన్ టాపిక్ అయినటువంటి ఇలాంటి టాపిక్ మీరు అడిగారు కాబట్టి మరొక టిప్ కూడా చెప్తానమ్మా.
ఓకే.
సో చాలా సులభం తయారు చేసుకోవడం కూడా. రోజు రాత్రిపూట ఈ యొక్క లిక్విడ్ తయారు చేసుకుని వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
ఎలాగంటే మిల్క్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలమ్మా. ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు ఒక గిన్నెలో, ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు, తర్వాత రెండు ఎలాచి అమ్మా, ఎలాచి రెండు ఎలాచి తీసుకొని కట్ చేసేసి, అంటే క్రష్ చేసేసి ఆ లోపల నల్ల విత్తనం జస్ట్ క్రష్ చేసి అందులో వేసేయాలమ్మా.
పాలు ఇలాచి ఓకే.
పొట్టుతో సహా వేసినా పర్లేదు. అండ్ తర్వాత ఒక స్పూన్, ఒక టీ స్పూను అంటే ఒక ఐదు గ్రాములు అశ్వగంధ చూర్ణం వేసుకోవాలమ్మా.
అశ్వగంధ ఎక్కడ దొరుకుతుందండి?
అశ్వగంధ అశ్వగంధ చూర్ణం ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుందమ్మా.
ఓకే.
అశ్వగంధ చూర్ణం అసలు దాని పేరేమా శాస్త్రీయంగా విథానియా సోమ్నిఫేరా అంటారమ్మా. సో అన్య భాషలో సోమ్న అంటే నిద్ర అనేటువంటి అర్థం.
ఓకే.
నిద్రను కలగజేసేటువంటి అనేక రకాలైన రసాయన తత్వాలు, ఔషధ గుణాలు ఈ యొక్క అశ్వగంధలో ఉండడం చేత పేరు కూడా అట్లే చెప్పడం జరిగిందమ్మా. అందులో విత్తనాలు, విత్తనాలైట్స్ ఇలాంటివన్నీ కూడా నిద్ర కలిగేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట.
ఓకే.
సో అలాంటి అశ్వగంధ చూర్ణాన్ని ఒక జస్ట్ ఒక ఫైవ్ గ్రామ్స్ వేయాలన్నమాట. వేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద, బాగా నొక్కి చెప్తున్నాను అమ్మా, తొందర పడేసి మెడిసిన్ తొందరగా కావాలని చెప్పేసి ఎక్కువ మంట స్పీడ్గా పెట్టకూడదమ్మా.
ఓకే.
సో సన్న మంట మీద హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే పాలు మిగిలేటట్లు మరిగించాలి.
ఓకే.
అంతే కదమ్మా. హండ్రెడ్ ఎంఎల్ పాలు, హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకున్నాము. అందులో ఒక రెండు ఎలా చేసాము, కాస్త అంటే ఒక స్పూన్ అశ్వగంధ వేసాము. హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ మాత్రమే అప్రాక్సిమేట్గా అందాజు మిగిలేట్లు మరిగించేసేసి దించేసేసి వడగట్టేసేసి అందులో ఒక టీ స్పూన్ అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా మా బెల్లం పొడి కలిపేసేయాలి.
ఓకే.
బాగా అదంతా కలిసిపోయిన తర్వాత టీ తాగినట్టు కాఫీ తాగినట్టు తాగాలమ్మా పడుకుంటప్పుడు.
ఓకే.
ఈ విధంగా సేవించడం వల్ల క్రమక్రమ క్రమక్రమంగా మెదడులో మనం నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి బాగా జరిగిపోతుందమ్మా.
ఓకే.
ఎప్పుడైతే మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి బాగా జరుగుతుందో అది నిద్రకు హేతుభూతం అవుతుంది. అంటే సహజ సిద్ధంగానే మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండానే ప్రకృతి సిద్ధంగానే బాడీలో తనకు తానే మెలటోనిన్ అనేటువంటి నిద్రాజనక పదార్థాన్ని మనం వాడేటువంటి ఆహారం ద్వారా తయారు చేసుకుంటుంది.
ఓకే.
అది దీని యొక్క ప్రత్యేకత. ఎప్పుడైతే ఈ విధంగా మెలటోనిన్ అనేటువంటి పదార్థం సక్రమంగా ఉత్పత్తి అవుతుందో, అదే విధంగా అది సక్రమంగా పనిచేస్తుందో మనకు పడుకున్న వెంటనే నిద్ర రావడం మొదలవుతుంది. అలా అని చెప్పేసి ఏదో నిద్ర మాత్రలకు అలవాటు పడి, ఇంజక్షన్లకు అలవాటు పడి, తర్వాత ఇతర మెడిసిన్స్కి అలవాటు పడిపోయేసి తీసుకున్న రోజే నాకు నిద్ర లేదని చెప్పేసి డిసప్పాయింట్ కాకూడదమ్మా. ఎందుకంటే ఈ ఈ బాడీ ట్యూనప్ అయ్యేదానికి ఇలాంటి మెడిసిన్స్తో కొంత టైం అవసరం.
ఓకే.
బాడీ తత్వాన్ని బట్టి ఒక వారం రోజులు పది రోజులు టైం పడితే టైం పడుతుంది కానీ బట్ చాలా ఫస్ట్ క్లాస్ పనిచేస్తుందమ్మా. సో ఈ రోజుల్లో యాంగ్జైటీ పిల్స్ అని చెప్పేసి, sleeping పిల్స్ అని చెప్పేసి, మూడ్ ఎలివేటర్స్ అని చెప్పేసి ఇట్లా రకరకాలైనటువంటి మెడిసిన్స్ వాడుకుంటూ నిద్ర కోసం ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల తాత్కాలికంగా ఏదైనా ఉపశమనం కలుగుతుంది కానీ తర్వాత తర్వాత భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి వైద్యులు కూడా అదే చెప్తుంటారమ్మా. సో టెంపరీగా వాడుకోండి, ఎక్కువ రోజులు మాత్రం ఇలాంటి కెమికల్స్ కృత్రిమ ఔషధాలు వాడొద్దని చెప్పేసి కూడా చెప్తుంటారు.
వాడొద్దు అని చెప్తుంటారు. అవును.
సో అవి ఏమాత్రం మంచిది కదమ్మా. సో వైద్యులు నిర్ణయించిన నిర్ణయించినటువంటి మేరకు ఆ మోతాదులో కొన్నాళ్ల పాటు వైద్యుల సలహాతో వాడుకోవచ్చు కానీ రెగ్యులర్గా వాడుకోకూడదమ్మా. సో నేను ఈ మెడిసిన్ అయితే రెగ్యులర్గా వాడుకోవచ్చమ్మా. ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం నేను ఇక్కడ బెల్లం చెప్పాను కదమ్మా, ఆ బెల్లాన్ని మినహాయించి మిగతా పదార్థాలతో ఆ యొక్క లిక్విడ్ తయారు చేసుకొని వాడుకోవచ్చు. మరి షుగర్ లేనటువంటి వాళ్ళైతే ఈ పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే హాఫ్ డోస్ కానీ వన్ ఫోర్త్ డోస్ కానీ ఈ యొక్క ఔషధాలు తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుందమ్మా. ఇప్పుడు యూజువల్ గా నేను చెప్పినటువంటి యొక్క ఔషధము దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఆ వయసు కంటే చిన్న చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళైతే వయస్సును బట్టి హాఫ్ డోస్ కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని కూడా అమ్మా, సో వన్ ఫోర్త్ డోస్ కానీ ఆ విధంగా డోస్ రెడ్యూస్ చేసుకుంటే సరిపోతుంది. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. ఇక్కడ ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ పాలలో ట్రిప్టోపాన్ అని చెప్పేసి అమినో యాసిడ్ ఉంటుందమ్మా, ట్రిప్టోపాన్. అందుకే ఆ పాలలో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ అనేటువంటి అమినో యాసిడ్ కూడా మెలటోనిన్ ప్రొడక్షన్కు ఉపయోగపడుతుందమ్మా.
అందుకే ముఖ్యంగా చిన్నపిల్లలు మా మీరు బాగా గమనించండి, నవజాత శిశువులు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ వచ్చే వరకు కానీ లేకపోతే తల్లిపాల మీదనే డిపెండ్ అయ్యి తల్లిపాలు తాగేటువంటి పిల్లలు ఎక్కువ నిద్రపోతుంటారు.
అవును.
ఇది కూడా ఒక కారణం అమ్మా.
ఓకే.
సో ఆ ట్రిప్టోపెన్ అనేటువంటి పదార్థము మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి పదార్థాన్ని చక్కగా ఉత్పత్తి చేయడం వల్ల ప్రశాంతంగా నిద్రపట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ఇందు ఇంకోటి ఏంటంటే పాలలో కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ఇలాంటి అనేక రకాలైన పోషక ద్రవ్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి కేవలం నిద్రను కలుగజేసడమే కాకుండా ఎనర్జెటిక్గా బాడీ ఉంటుందమ్మా. ఈ రోజుల్లో ఎప్పుడైతే నిద్ర సరిగ్గా లేదో మరుసటి రోజంతా ఆ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుంటుంది.
అవును.
వాళ్ళు చేసేటువంటి దైనందిన జీవితంలో వాళ్ళు చేసేటువంటి పనులకంతా అంతరాయం కలుగుతుంటుంది. కోపము, చిరాకు, మా పని మీద ఆసక్తి లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి. మా తలనొప్పి రావడము ఎప్పుడైతే మనం నిద్ర సరిగ్గా ఉండదో ఈ పాలు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఆ యొక్క సమస్య కూడా ఉండకుండా ఉంటుందమ్మా.
ఓకే.
ఎలాచి, ఆ సువాసన ఎలాచి బ్రహ్మాండమైన సువాసన కూడినటువంటి ద్రవ్యమ్మా. ఆ సువాసన భరితమైన ఎలాచి వాడుకోవడం వల్ల కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నిద్ర కలిగేందుకు ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అశ్వగంధ గురించి నేను చెప్పాను, దాంట్లో ఉన్న కెమికల్స్ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి.
అవును.
బెల్లము యాక్చువల్గా మూడ్ రిలీవర్ అమ్మా, అంటే టెన్షన్ రిలీవర్ అన్నమాట.
స్వీట్నెస్ కాబట్టి.
ఎప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సర్వ సర్వసాధారణంగా మనిషి ఒత్తిడి వల్లనే చాలా మందిలో నిద్ర కలగదమ్మా.
అవును.
సో ఒత్తిడిని రిలీవ్ చేసేస్తుందమ్మా. ఎప్పుడైతే ఈ ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఎప్పుడైతే తగ్గిపోతుందో సర్వసాధారణంగా నిద్ర వస్తుంది. ఈవెన్ అశ్వగంధ కూడా ఒత్తిడి తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
సో ఈ ఒత్తిడి పెరిగినప్పుడు మెదడులో కార్టిసాల్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంటుందమ్మా. కార్టిసాల్ పెరిగే కొద్దీ కూడా మెలటోనిన్ తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే కార్టిసాల్ అనేటువంటి యొక్క పదార్థము మనకు దేహానికి హాని చేసేటువంటి పదార్థం ఉత్పత్తి తగ్గిపోతుందో న్యాచురల్గా ఈ సైడ్ బై సైడ్ మెలటోనిన్ ఉత్పత్తి కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఆ యొక్క కార్టిసాల్ ఉత్పత్తిని తగ్గిస్తాయి, మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని ఉత్పత్తిని పెంచుతాయి.
ఓకే.
కాబట్టి చక్కటి నిద్ర స్వతసిద్ధ సర్వ ఆ యొక్క వ్యక్తికి చక్కగా పట్టేటువంటి అవకాశం ఉంటుంటుంది. అందులో బెల్లంలో కూడా ఐరన్ ఉంది, కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, తర్వాత ఫైబర్ ఉంది, పొటాషియం ఉంది, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు దేహ పోషణ కూడా ఉపయోగపడతాయమ్మా. సో కాబట్టి ఈ పద్ధతిలో మనం శాస్త్రీయ దృక్కోణంతో ఆలోచన చేసినప్పటికీ ఈ యొక్క ఫార్ములా చాలా చక్కగా పనిచేస్తుంది.
ఓకే.
మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, క్షేమదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి వాడుకోవడం వల్ల మరి వారి యొక్క ఆరోగ్యం చక్కగా నూరు నూరేళ్ళు నిండు నూరేళ్ళు చక్కగా కొనసాగేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
అవును. అవును. మంచి చిట్కా తెలియజేశారండి. Thank you.
నమస్తే.